నమస్తే, welcome to focus. రూపాయి పాతాళానికి పడిపోయింది. మార్కెట్లలో లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. బంగారం భగ్గుమంటోంది, వెండి మండిపోతోంది. దేశీ మార్కెట్ డీలా అయిపోయింది. ట్రంప్ టారిఫ్ల వార్ టారెత్తిస్తోంది. ఇంకెన్నాళ్ళీ పరిస్థితులు ఉండబోతున్నాయి? ఇవాటి ఫోకస్లో చూద్దాం. ట్రంప్ తీరు స్టాక్ మార్కెట్ల సెంటిమెంట్ ని దెబ్బతీస్తోంది. అంతర్జాతీయంగా ఉద్రిక్త పరిస్థితులు, వాణిజ్య యుద్ధ భయాలతో ఇన్వెస్టర్లు అమ్మకాలకు దిగుతున్నారు. ఫలితంగా భారత్తో పాటు పలు దేశాల్లోనూ స్టాక్ మార్కెట్లు ఢమాలయ్యాయి. ఒక్కరోజే లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. ఇక డాలర్తో పోలిస్తే రూపాయి చారిత్రాత్మక కనిష్టానికి పతనమైపోయింది.
ట్రంప్ ప్రకటిస్తున్న విధానపరమైన నిర్ణయాలు యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఆయన తీరుతో ప్రపంచం కల్లోల స్థాయికి చేరుకుంది. మొన్నటి వరకు ఇరాన్ మీద పడ్డ పెద్దన్న ఇప్పుడు యూరప్లోని గ్రీన్లాండ్ను అమెరికాకు ఇచ్చెయ్యాలని పట్టుబడుతున్నారు. ట్రంప్ పోకడలు ప్రపంచంలోని ప్రధాన స్టాక్ మార్కెట్ల సెంటిమెంట్ను దారుణంగా దెబ్బతీశాయి. ఇన్వెస్టర్లు అమ్మకాలకు దిగటంతో మార్కెట్ క్రాష్ అయిన పరిస్థితి. దీంతో భారత్తో పాటు పలు దేశాల్లోనూ స్టాక్ మార్కెట్లు పతనాన్ని నమోదు చేస్తున్నాయి. ట్రంప్ తాజా నిర్ణయాల నేపథ్యంలో ఒక్క మంగళవారం భారత స్టాక్ మార్కెట్ దారుణంగా పడిపోయింది. ఫారెక్స్ మార్కెట్లో రూపాయి విలువ పతనమయ్యింది. మంగళవారం సెన్సెక్స్ ఒక వెయ్యి అరవై ఆరు పాయింట్లు పతనమైతే నిఫ్టీ మూడు వందల యాభై మూడు పాయింట్లు కోల్పోయింది. ఈ ముగింపు రెండు సూచీల మూడు నెలల కనిష్టం కావటం హైలైట్. ఈ పతనాన్ని రూపాయిలో లెక్కగడితే ఒక్క రోజునే దగ్గర దగ్గర పది లక్షల కోట్ల ఇన్వెస్టర్ల సంపద ఆవిరయ్యింది. దీంతో ఇన్వెస్టర్ల సంపదగా చెప్పే బీఎస్ఈలోని లిస్టెడ్ కంపెనీల మొత్తం మార్కెట్ క్యాపిటలైజేషన్ నాలుగు వందల అరవై ఐదు లక్షల కోట్ల నుంచి నాలుగు వందల యాభై ఐదు లక్షల కోట్లకు దిగొచ్చింది. ట్రంప్ దెబ్బకు ఇండియన్ స్టాక్ మార్కెట్ వరుస నష్టాల్ని చవిచూస్తోంది. అకౌంట్లలో డబ్బులు ఆవిరవుతున్నాయి. ముఖ్యంగా మిడ్ క్యాప్ షేర్లు భారీగా నష్టపోతుండటంతో స్టాక్ మార్కెట్లో పెట్టుబడిదారులకు కన్నీళ్లే. మొన్నటికి మొన్న పది లక్షల కోట్లు ఆవిరైతే బుధవారం సైతం అదే రేంజ్లో స్టాక్ మార్కెట్ పతనమయ్యింది. వరుసగా భారీ నష్టాలతో సంపద మొత్తాన్ని తుడిచిపెట్టేస్తోంది. ఇంట్రాడేలో సెన్సెక్స్ సూచి ఏకంగా వెయ్యి పాయింట్లు క్రాష్ కావడంతో ఈ నష్టాలు ఇంకెంతకాలం ఉంటాయనే భయంలో ఇన్వెస్టర్లు వణికిపోతున్నారు. అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు తర్వాత సెన్సెక్స్ సూచి ఒక్కరోజే తొమ్మిది వందల ఇరవై పాయింట్లు కోల్పోవటం ఇదే మొదటిసారి. ప్రస్తుతం భారత స్టాక్ మార్కెట్ల భారీ పతనానికి అంతర్జాతీయ ప్రతికూల పవనాలు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు ముఖ్యమైన కారణాలు. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి మారకపు విలువ రికార్డు స్థాయిలో పతనమయ్యింది. బంగారం, వెండి దిగుమతులు పెరగడం, దేశీయ మార్కెట్ల నుంచి ఎఫ్ఐఐలు విక్రయాలను కొనసాగించడం వంటి పరిణామాల మధ్య రూపాయి విలువ భారీగా పడిపోయింది. బుధవారం ఒక దశలో డెబ్బై ఏడు పైసల మేర పడిపోయింది. మంగళవారం తొంభై పాయింట్ తొమ్మిది ఏడు దగ్గర ముగిసిన రూపాయి మారకపు విలువ బుధవారం ఉదయం తొంభై ఒకటి పాయింట్ సున్నా ఐదు వద్ద ప్రారంభమైంది. అమెరికా, ఐరోపా మధ్య వాణిజ్య యుద్ధ భయాలు, గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకునేందుకు అమెరికా యత్నాలు కొనసాగుతుండగా రూపాయి మారకపు విలువ ఒక దశలో అత్యల్ప స్థాయి అయిన తొంభై ఒకటి పాయింట్ ఏడు నాలుగుకు పడిపోయింది. దేశీయ స్టాక్ మార్కెట్లు ముగిసే సమయానికి తొంభై ఒకటి పాయింట్ ఏడు మూడు దగ్గర స్థిరపడింది. దేశీయ స్టాక్ మార్కెట్లలో ప్రతికూల పరిస్థితులు కూడా రూపాయి పతనానికి దారితీశాయి. ముఖ్యంగా గ్లోబల్ రిస్క్, ఇతర మార్కెట్లలో రాబడి కారణంగా విదేశీ పెట్టుబడిదారులు భారత స్టాక్, బాండ్ల మార్కెట్ల నుంచి నిధులను ఉపసంహరిస్తున్నారు. దీంతో వారు రూపాయి నిల్వలను అమ్మి డాలర్లను కొనుగోలు చేస్తున్నారు. అది డాలర్ డిమాండ్ను పెంచుతోంది. ఫలితంగా రూపాయి బలహీనపడుతోంది. దిగుమతుల కోసం భారత్కు డాలర్లు అవసరం. ముఖ్యంగా బంగారం దిగుమతులు, ముడి చమురు, యంత్రాలు, ఎలక్ట్రానిక్స్, ఇతర వస్తువుల కోసం డాలర్లలో చెల్లించాల్సి వస్తోంది. ఇలాంటి సమయంలో దిగుమతిదారులు పెద్ద మొత్తంలో డాలర్లను కొనుగోలు చేస్తుండటంతో రూపాయి పడిపోతోంది. ఎగుమతుల నుంచి వచ్చే ఆదాయం కంటే దిగుమతులపై మన దేశం ఖర్చు పెరుగుతోంది. ఈ అంతరం పెరగడం అంటే వస్తున్న దానికంటే ఎక్కువ డాలర్లు అవసరం. ఇది కరెన్సీపై ఒత్తిడి పెంచుతోంది. ఇటీవల భౌగోళిక రాజకీయ పరిణామాలు డాలర్, బంగారం వంటి వాటిని సురక్షిత పెట్టుబడి సాధనాలుగా మార్చాయి. ప్రస్తుత ఏడాదిలో రూపాయి కదలికలకు ప్రధానంగా భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన పరిణామాలే కారణం. ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదరకుంటే రెండు వేల ఇరవై ఆరులో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఎనభై తొమ్మిది నుంచి తొంభై మూడు మధ్యలో కదలవచ్చని విశ్లేషకుల అంచనా. ఒకవేళ ఒప్పందం కుదిరితే ఎనభై ఏడు పాయింట్ ఐదు సున్నా నుంచి ఎనభై ఎనిమిది మధ్య ఉండే అవకాశం ఉంటుందని అంటున్నారు. వాణిజ్య ఒప్పందం కుదిరినా భారత వస్తువులపై సుంకాలను పదిహేను నుంచి ఇరవై శాతానికి అమెరికా తగ్గించినప్పుడే సానుకూల పరిణామంగా చూడాలని చెబుతున్నారు అనలిస్టులు. అమెరికాతో భారత్కు వాణిజ్య ఒప్పందం కుదిరినప్పటికీ రూపాయి అనుకున్న స్థాయిలో బలపడకపోవచ్చనేది విశ్లేషకుల మాట. ఎందుకంటే ట్రేడ్ డీల్ తర్వాత ఒకవేళ రూపాయి పుంజుకున్నా విదేశీ మారకపు నిల్వలను పెంచుకునే ఉద్దేశంతో డాలర్లను కొనేందుకే ఆర్బీఐ ప్రాధాన్యమిస్తుందని చెబుతున్నారు. ఈ కారణంగా రూపాయి పుంజుకోవడం పరిమితంగానే ఉంటుంది అనేది నిపుణుల అంచనా. అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందంపై అనిశ్చితి నెలకొన్న సమయంలో రూపాయి కదలికల విషయంలో ఆర్బీఐ జోక్యం ఎలా ఉండవచ్చు అన్నదే కీలకం. గతేడాది రూపాయి విషయంలో జోక్యం చేసుకునేందుకు సమర్థ వ్యూహాలను ఆర్బీఐ అనుసరించలేదు. కానీ ఆర్బీఐ దగ్గర విదేశీ మారకపు నిల్వలు భారీగా తగ్గడం, డాలర్కు అధిక గిరాకీ నేపథ్యంలో ఒకవేళ అమెరికా అధిక సుంకాలు కొనసాగితే రూపాయి విలువను ఆర్బీఐ మరింత పడనిచ్చే అవకాశముందని విశ్లేషిస్తున్నాయి మార్కెట్ వర్గాలు. ఒకవైపు బంగారం, వెండి ధరలు పెరగడం, మరోవైపు రూపాయి క్షీణత వంటి పరిణామాల మధ్య స్టాక్ మార్కెట్లు ఒత్తిడికి గురవుతున్నాయి. అంతకుముందు సెషన్లో వెయ్యికి పైగా పాయింట్లు కోల్పోయిన సెన్సెక్స్ బుధవారం ట్రేడింగ్లో మరో రెండు వందల డెబ్బై పాయింట్లు క్షీణించింది. అంతర్జాతీయంగా నెలకొన్న భౌగోళిక అనిశ్చితి, విదేశీ నిధుల ఉపసంహరణ, రూపాయి బలహీనత, ఆసియా మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు, విదేశీ మార్కెట్లలోనూ తీవ్ర నష్టాలు కొనసాగడం, ఇన్వెస్టర్లు రిస్క్ తీసుకునే సామర్థ్యాన్ని తగ్గించడంతో వరుసగా మూడో రోజు నష్టపోయాయి. దీంతో మార్కెట్లు ముగిసే సమయానికి సెన్సెక్స్ రెండు వందల డెబ్బై పాయింట్ ఎనిమిది నాలుగు పాయింట్లు పడిపోయి ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల తొమ్మిది దగ్గర, నిఫ్టీ డెబ్బై ఐదు పాయింట్లు క్షీణించి ఇరవై ఐదు వేల నూట యాభై ఏడు వద్ద క్లోజ్ అయ్యాయి. సెన్సెక్స్ ఇండెక్స్లో I C I C I bank, H D F C bank, L and T, S B I లాంటి కీలక షేర్లలో కొనుగోళ్లు జరిగాయి. ఇక రూపాయి పతనానికి ప్రధాన కారణాలను పరిశీలిస్తే ముందుగా అంతర్జాతీయంగా గ్రీన్లాండ్ అంశం చుట్టూ నెలకొన్న భౌగోళిక అనిశ్చితి వల్ల ఫారెన్ ఇన్వెస్టర్లు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడడం లేదు. ఫలితంగా అభివృద్ధి చెందుతున్న దేశాల కరెన్సీల నుంచి పెట్టుబడులను వెనక్కి తీసుకుని సురక్షితమైన డాలర్ వైపు మళ్లుతున్నారు. కేవలం ఈ నెలలోనే విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు భారత మార్కెట్ల నుంచి సుమారు మూడు బిలియన్ డాలర్ల పెట్టుబడులను వెనక్కి తీసుకున్నారు. దేశీయ ఆర్థిక మూలాధారాలు బలంగానే ఉన్నప్పటికీ ఫారెన్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ భారీగా తరలిపోతుండడమే రూపాయిని బలహీనపరుస్తోంది. అలాగే భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందాలపై స్పష్టత లేకపోవడం కూడా రూపాయిని షేక్ చేస్తున్న కీలక కారణాల్లో ఒకటి. రూపాయి పతనం నేరుగా దేశ ఆర్థిక వ్యవస్థపై, ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి వాసుల జేబులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. భారత్ తన ముడి చమురు అవసరాల్లో ఎనభై శాతానికి పైగా దిగుమతులపైనే ఆధారపడుతుంది. రూపాయి విలువ తగ్గడం వల్ల దిగుమతి ఖర్చులు పెరుగుతాయి. ఇది పెట్రోల్, డీజిల్ ధరల పెంపునకు దారితీస్తుంది. రవాణా ఖర్చులు పెరగడంతో నిత్యావసర వస్తువులు, పండ్లు, కూరగాయల ధరలు ఆకాశాన్నంటుతాయి. ఇది మధ్యతరగతి కుటుంబాల నెలవారీ బడ్జెట్ను తలకిందులు చేస్తుంది. అలాగే విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థుల ఫీజులు, అక్కడి నివాస ఖర్చులు భారమవుతాయి. విదేశీ పర్యటనలు ప్లాన్ చేసే వారికి అదనపు భారమే. చివరిగా సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువుల తయారీలో వాడే విడిభాగాల దిగుమతి ఖర్చు పెరిగి వాటి రేట్లు హైక్ అయ్యే ఛాన్స్ ఉంది.
రూపాయి విలువ పడిపోవడం అనేది ఇప్పుడేం కొత్త కాదు, పదేళ్లుగా కొనసాగుతూనే ఉంది. సాధారణంగా రూపాయి విలువ క్షీణిస్తూ ఉన్నప్పుడు ఆర్బీఐ జోక్యం చేసుకుని డాలర్లను కొంటుంది. కానీ ఇప్పుడు డాలర్లను కొనడం నిలిపివేయడంతోనే పతనం నిరంతరంగా కొనసాగుతుందా? రూపాయి విలువ తగ్గితే ఎగుమతులు పెరిగి ద్రవ్యలోటు తగ్గుతుందనే ధీమాలో కేంద్రం ఉందా?
అంతర్జాతీయ విపణిలో దేశీయ కరెన్సీ రూపాయి విలువ అంతకంతకు క్షీణిస్తోంది. ఏటికేడు పడటం తప్ప పెరిగే అవకాశాలు కనిపించడం లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు డాలర్తో పోలిస్తే మూడు పాయింట్ మూడు సున్నాగా ఉన్న రూపాయి మారకం విలువ ప్రస్తుతం తొంభై ఒక్క మార్కు దాటి సరికొత్త జీవనకాల కనిష్టాన్ని తాకింది. అంతర్జాతీయ అనిశ్చితులు, అమెరికాతో కుదరని వాణిజ్య ఒప్పందం, డాలర్ బలపడటం, విదేశీ మదుపరుల పెట్టుబడుల ఉపసంహరణతోనే రూపాయి పతనమయ్యింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో నమోదైన చారిత్రాత్మక కనిష్ట స్థాయిలకు రూపాయి అత్యంత చేరువగా రావడం ఇప్పుడు ఆర్థిక వర్గాల్లో ఆందోళన కలిగిస్తోంది. గత నాలుగైదు సెషన్లుగా రూపాయి విలువ నిరంతరం పడిపోతూ ఒక్క శాతానికి పైగా నష్టపోవటం ఆందోళనలను మరింత పెంచేస్తోంది. రూపాయి పతనానికి ప్రధానంగా విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడిదారుల అమ్మకాల వెల్లువ ఒక కారణం. భారత ఈక్విటీ మార్కెట్ల నుంచి విదేశీ పెట్టుబడిదారులు భారీగా నిధులను ఉపసంహరించుకుంటున్నారు. కేవలం జనవరి పంతొమ్మిదినే సుమారు మూడు వేల రెండు వందల అరవై రెండు కోట్ల విలువైన షేర్లను వీరు విక్రయించారు. విదేశీయులు తమ పెట్టుబడులను వెనక్కి తీసుకుంటున్నప్పుడు డాలర్లకు డిమాండ్ పెరిగి రూపాయి విలువ సహజంగానే తగ్గుతుంది. దీనికి తోడు అంతర్జాతీయ వాణిజ్య ఉద్రిక్తతలు కూడా మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నాయి.
మరోవైపు ట్రంప్ ప్రతిపాదించిన సుంకాల చట్టబద్ధతపై యుఎస్ సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు కోసం ప్రపంచ మార్కెట్లు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. ఈ టారిఫ్ల వల్ల ప్రపంచ వాణిజ్యానికి విఘాతం కలుగుతుంది అనే భయంతో ఇన్వెస్టర్లు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడటం లేదు. అందుకే ప్రస్తుతం మార్కెట్లు రిస్క్ ఆఫ్ మోడ్లో ఉన్నాయి. సురక్షితమైన పెట్టుబడిగా భావించే బంగారం, వెండి వైపు పెట్టుబడిదారులు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జోక్యం చేసుకుని రూపాయి మరింత పడిపోకుండా నియంత్రించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అంతర్జాతీయ పరిణామాలు రూపాయిని ఒత్తిడికి గురిచేస్తున్నాయి. దిగుమతిదారులు ప్రతి చిన్న అవకాశాన్ని వాడుకుంటూ డాలర్లను కొనుగోలు చేస్తుండడం రూపాయిపై భారాన్ని మరింత పెంచుతోంది. అనూహ్యంగా పెరిగిపోతున్న ద్రవ్యలోటు, మన దేశం చేసే వస్తువుల ఎగుమతులు మందగించాయి. అదే సమయంలో దేశంలోకి దిగుమతుల రూపంలో అన్ని రకాల వస్తువులు వెల్లువల్లా వచ్చి పడుతున్నాయి. దీంతో ద్రవ్యలోటు భారీగా పెరిగిపోయింది. వాణిజ్య లోటు నలభై ఒక్క బిలియన్ల డాలర్ల మేర ఉంది. దీంతో డాలర్కు ఎక్కడా లేని డిమాండ్ ఏర్పడింది. విదేశీ ఇన్వెస్టర్లు భారత స్టాక్ మార్కెట్ల నుంచి పెట్టుబడుల్ని ఉపసంహరించుకుంటున్నారు. లాభాలు స్వీకరించి ఆకర్షణీయంగా కనిపించే విదేశీ మార్కెట్ల వైపు వెళ్తున్నారు. సాధారణంగా రూపాయి విలువ క్షీణిస్తున్నప్పుడు ఆర్బీఐ జోక్యం చేసుకుని డాలర్లను కొంటుంది. కానీ ఇప్పుడు డాలర్లను కొనడం నిలిపివేసింది. ఫలితంగా రూపాయి పతనం నిరంతరంగా కొనసాగుతోంది. రూపాయి పతనం కావడం ఇవాళ కొత్తేమీ కాదు, గత దశాబ్ద కాలంగా కొనసాగుతున్నదే. విదేశాల నుంచి అన్ని రకాల దిగుమతులు నానాటికి పెరిగిపోతున్నాయి. చివరికి పప్పు ధాన్యాలు, నూనె గింజలు కూడా దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి. దానికి తోడు ట్రంప్ ఏకపక్షంగా విధించిన టారిఫ్ల వల్ల దిగుమతుల విలువ మరింత పెరిగింది. ముఖ్యంగా ఎనభై ఐదు శాతం మేర క్రూడ్ ఆయిల్ అవసరాలకు విదేశీ దిగుమతుల మీదనే ఆధారపడ్డం వల్ల విదేశీ మాదక ద్రవ్యం చెల్లింపులు ఎక్కువై ద్రవ్యలోటు పెరుగుతుంది. భారత ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా అమెరికన్ డాలర్ చుట్టూ తిరుగుతున్న కారణంగా డాలర్ ఆధారిత ఆర్థిక వ్యవస్థలతో మన దేశం అధిక మొత్తంలో లావాదేవీలు నిర్వహించడంతో రూపాయి క్షీణతకు కారణమవుతోంది. అదే సమయంలో అమెరికాలో వడ్డీ రేట్లు సవరించినప్పుడల్లా డాలర్ బలపడుతోంది. దేశ తయారీ రంగంలో ఉత్పత్తయ్యే వస్తువులకు అంతర్జాతీయ ప్రమాణాలు లేకపోవడం వల్ల దేశీయ వినియోగదారులు విదేశీ వస్తువుల పట్ల మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా దేశంలో బంగారం వస్తువులను వినియోగించే వారి సంఖ్య పెరగడంతో బంగారాన్ని, విలాస వస్తువుల్ని పెద్ద ఎత్తున దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. వీటి కోసం విదేశీ మాదక ద్రవ్యాన్ని చెల్లించడం వల్ల కరెంటు ఖాతాలోటు పూడ్చలేని విధంగా తయారయ్యింది. ఇంకోవైపు దేశ కార్పొరేట్ రంగ సంస్థలకు విదేశీ రుణాలు, ఈక్విటీలు పెంచుకోవడానికి అనుమతులు ఇవ్వడంతో తక్కువ వడ్డీ రేట్లకు భారీగా విదేశీ రుణాలు పొందుతున్నారు. నల్లధనాన్ని సమర్థంగా అరికట్టలేకపోవడంతో దేశంలో చలామణి కావాల్సిన నగదును స్విస్ బ్యాంకుల్లో అక్రమంగా దాచుకుంటున్నారు. ఇవన్నీ దేశ ఆర్థిక ప్రగతికి గొడ్డలిపెట్టుగా పరిణమించడమే కాకుండా రూపాయి క్షీణతకు కారణమవుతున్నాయి అనేది అనలిస్టుల మాట. మొత్తంగా భౌగోళిక రాజకీయ అనిశ్చితి, వాణిజ్య యుద్ధ మేఘాలు ఇన్వెస్టర్లను సురక్షితమైన ఆస్తుల వైపు మళ్లేలా చేస్తున్నాయి. దాంతో డాలర్ విలువ పెరిగి రూపాయి విలువ రోజు రోజుకి క్షీణిస్తోంది. కేంద్రం మాత్రం రూపాయి విలువ తగ్గితే ఎగుమతులు పెరిగి ద్రవ్యలోటు తగ్గుతుంది అనే ధీమాలో ఉన్నట్లు కనిపిస్తోంది. డాలర్లు కొని విదేశీ మాదక ద్రవ్య నిల్వలను తగ్గించుకోవడం పట్ల సుముఖంగా లేదు. దీంతో రూపాయి పతనానికి దోహదం చేస్తున్న అంశాలన్నిటిపైనా బహుముఖంగా పోరాడితే తప్ప క్షీణిస్తున్న రూపాయిని కాపాడుకోలేము అనేది నిపుణుల విశ్లేషణ.
రూపాయి పతనంతో బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. వెండి సైతం అదే బాటలో వెళ్తోంది. చూస్తుంటే తులం గోల్డ్ లక్షన్నర దాటేసింది. రాబోయే కొన్ని నెలల్లోనే రెండు లక్షలయ్యే ఛాన్స్ కూడా ఉంది. పసిడి ధరలు ఎందుకిలా పెరిగిపోతున్నాయి? ఇప్పట్లో దిగొచ్చే అవకాశమే లేదా?
ట్రంప్ ఏ ముహూర్తాన రెండోసారి వైట్ హౌస్ లో అడుగు పెట్టాడో ఏమోగాని ప్రపంచమంతా అల్లకల్లోలమే. ఎప్పుడూ ఏదో ఒక దేశంతో గొడవే. రెండు దేశాల మధ్య దూరిపోయి యుద్ధం అంచుల దాకా తీసుకెళ్తాడు. యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న సమయంలో శాంతి మంత్రం వినిపిస్తాడు. ఈలోపే జరగాల్సిన నష్టం జరిగిపోతోంది. పుల్లలు పెట్టేది పెద్దన్నే, పంచాయతీ తీరుస్తాను అని బిల్డప్ ఇచ్చేది ఆయనే. దీనికి తోడు టారిఫ్ల టార్చర్. ఇలా ప్రపంచంలో ఎక్కడ చూసినా నిత్యం ఆందోళనలే. ఫలితంగా అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీంతో బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. సిల్వర్ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో దూసుకుపోతోంది. డాలర్తో పోలిస్తే రూపాయి ఆల్ టైమ్ కనిష్టానికి పడిపోతోంది. మార్కెట్లు క్రాష్ అవుతున్నాయి. రోజుకు లక్షల కోట్ల సంపద ఆవిరైపోతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచానికి ట్రంప్ శనిలా తయారయ్యాడు. కొంతకాలంగా కొనసాగుతున్న ప్రపంచ ఉద్రిక్తతలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఆయన ఉన్నంతకాలం ఇదే పరిస్థితి కొనసాగే అవకాశముంది. కొన్ని నెలలుగా బంగారం, వెండి ధరల పరుగులు ఆగడం లేదు. మధ్య మధ్యలో తగ్గినట్టు కనిపించినా ఓవరాల్ గా హై రేంజ్ హైక్ కంటిన్యూ అయ్యింది. చూస్తుండగానే లక్ష, ఆ తర్వాత కొన్ని రోజులకే లక్షన్నర దాటి రికార్డు బ్రేక్ చేసింది. వెండి సైతం బంగారంతో పోటీ పడుతోంది. నువ్వా నేనా అన్నట్లుగా వీటి మధ్య కాంపిటీషన్ నడుస్తోంది. వెండి కేజీ మూడున్నర లక్షలకు చేరువలో ఉంది. అటు గోల్డ్ ఇటు సిల్వర్ ఈ స్థాయిలో పెరగడానికి ఏళ్లు కాదు పట్టింది, కొన్ని నెలలే. అంటే పెరుగుదల ఎలా ఉందో అర్థమవుతోంది. బుధవారం చరిత్రలోనే ఎన్నడూ లేని గరిష్ట స్థాయిలను రేట్లు టచ్ అయ్యాయి. అమెరికా డాలర్ బలహీనత, గ్రీన్లాండ్ సంక్షోభం చుట్టూ పెరుగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, జపాన్ ప్రభుత్వ బాండ్ల మార్కెట్లో ఏర్పడిన సంక్షోభం నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడుల వైపు మొగ్గు చూపడంతో వీటికి భారీగా డిమాండ్ ఏర్పడింది. ఇప్పటికీ లక్షన్నర దాటిన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర మరింతగా పెరిగింది. గంటల్లోనే వేలల్లో పసిడి ధరలు ఎగబాకుతున్నాయి. బుధవారం ఉదయం అత్యంత భారీగా పెరిగిన బంగారం ధరలు సాయంత్రానికే మరింతగా పెరిగాయి. హైదరాబాద్ మార్కెట్లో పసిడి ధర ఏకంగా ఒక లక్ష యాభై ఆరు వేల ఆరు వందలు పలికింది. మంగళవారంతో పోలిస్తే దాదాపు ఏడు వేలకు పైగా పెరిగింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై మూడు వేల ఐదు వందల యాభైకి చేరింది. వెండి ధర కూడా దూసుకెళ్తోంది. కిలో వెండి ధర మూడు లక్షల నలభై ఐదు వేలు పలికింది. మంగళవారంతో పోలిస్తే ఒక్కరోజే కిలో వెండి ధర ఐదు వేల మేర ఎగబాకింది. అంతర్జాతీయ మార్కెట్లో స్పాట్ గోల్డ్ ధర తొలిసారిగా ఔన్స్కు నాలుగు వేల ఎనిమిది వందల డాలర్ల మైలురాయిని దాటి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. దీంతో బంగారం పెట్టుబడిదారులకు అత్యంత నమ్మకమైన ఇన్వెస్ట్మెంట్ గా మారింది. సిల్వర్ సైతం ఔన్స్కు తొంభై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు డాలర్ల గరిష్ట స్థాయిని చేరుకుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా అమెరికా, యూరప్ మధ్య సంబంధాలు వేగంగా క్షీణిస్తున్నాయి అనే కామెంట్లు రావడం ఇన్వెస్టర్లను టెన్షన్ పెట్టింది. సంప్రదాయ మిత్ర దేశాల మధ్య పెరుగుతున్న దూరం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై అనిశ్చితిని మరింతగా పెంచింది.
ముఖ్యంగా గ్రీన్లాండ్ స్వాధీనానికి సహకరించడం లేదంటూ ఐరోపా దేశాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారీ సుంకాలను ప్రకటించారు. ప్రత్యేకించి ఫ్రాన్స్పై రెండు వందల శాతం సుంకాలు విధిస్తామని భయపెట్టారు. ఈ క్రమంలో అంతర్జాతీయ వాణిజ్య యుద్ధ భయాలు పెరిగాయి. ఈ పరిణామాలు ప్రపంచవ్యాప్త స్టాక్ మార్కెట్లలో తీవ్ర ఒడిదుడుకులకు కారణమయ్యాయి. ఈ పరిస్థితుల్లో బంగారం, వెండిని ఇన్వెస్టర్లు సురక్షిత పెట్టుబడిగా భావించడం వల్ల వీటి ధరలు గణనీయంగా పెరుగుతున్నాయి. మరోవైపు సోలార్ విద్యుత్ సహా విద్యుత్ వాహనాల తయారీ రంగాల నుంచి వెండికి గిరాకీ పెరుగుతుండటంతో దానికి విపరీతంగా డిమాండ్ ఏర్పడింది. గోల్డ్, సిల్వర్ ఈటీఎఫ్లలో పెద్ద ఎత్తున కొనుగోలు జరుపుతుండడము వీటి ధరల పెరుగుదలకు మరో కారణం. దేశంలో పెరుగుతున్న బంగారం, వెండి ధరలు చూసి సామాన్యులు భయపడుతున్నారు. ప్రతిరోజు వేలల్లో పెరుగుతూ కొనాలంటేనే కంగారు పడే స్థాయికి చేరింది. ఎన్నాళ్లిలా, ఎంతకాలం పెరుగుతుంది, దిగొచ్చేదెప్పుడు లాంటి ప్రశ్నలకు జవాబే లేదు. గత కొద్ది రోజులుగా కొనసాగుతున్న ధరల పెరుగుదల చరిత్రలో ఎన్నడూ లేనంత స్థాయికి చేరుకోవడం ఆందోళన కలిగిస్తోంది. భౌగోళిక రాజకీయ సవాళ్లు, అనిశ్చితి కారణంగా గ్లోబల్ మార్కెట్లో దేశీయంగా కూడా పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షితమైన నిల్వగా ఎంచుకుంటున్నారు. కొంతకాలంగా సాగుతున్న ప్రపంచ ఉద్రిక్తతలు చాలా మందిని బులియన్ మార్కెట్ల వైపు నడుతున్నాయి. అంతర్జాతీయంగా బంగారం ధర అమెరికన్ డాలర్లలో ఉంటుంది. డాలర్తో పోలిస్తే భారత రూపాయి బలహీనపడినప్పుడు డాలర్ ధరలో పెద్దగా మార్పు లేకపోయినా దిగుమతి చేసుకున్న బంగారం ఖరీదవుతుంది. ప్రపంచవ్యాప్తంగా కొత్త బంగారం ఉత్పత్తి తక్కువగా ఉండటం, అదే సమయంలో ఎక్కువ మంది ప్రభుత్వాలు కొనడానికి ఆసక్తి చూపడం వల్ల కూడా బంగారం ఖరీదైనదిగా మారుతోంది. భారత ఆర్బీఐతో సహా అనేక దేశాల సెంట్రల్ బ్యాంకులు కేవలం అమెరికన్ డాలర్ పైనే ఆధారపడకుండా ఉండేందుకు అధిక మొత్తంలో గోల్డ్ని కొంటున్నాయి. ఈ నిరంతర కొనుగోలు బంగారం డిమాండ్ను మరింతగా పెంచుతుంది అనేది నిపుణుల మాట. దేశీయ, అంతర్జాతీయ అంశాలతో పాటు ధరలు వేగంగా పెరుగుతున్నాయని భయపడి కొనుగోళ్లు పెంచడం వల్ల కూడా పసిడి రేటు పెరుగుతోంది. ఈ గోల్డ్ రన్ చూస్తుంటే తులం రెండు లక్షలు కావడానికి ఇంకా ఎన్నో నెలలు పట్టదేమో అనే డౌట్ వస్తుంది. ఇది నిజమే. ఊహించిన దానికన్నా ముందే బంగారం ధర రెండు లక్షలయ్యే ఛాన్స్ లేకపోలేదు. ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ను పరిశీలిస్తే పది గ్రాముల బంగారం ధర రెండు లక్షల మార్కును చేరుకోవడానికి ఎంతో కాలం పట్టకపోవచ్చని మార్కెట్ నిపుణుల అంచనా. అంతర్జాతీయంగా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు నెలకొన్నాయి. యుద్ధాలు, వాణిజ్య ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఇవే పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఉగాది కల్లా గోల్డ్ రేటు రెండు లక్షలకు చేరుకోవచ్చని నిపుణులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే రాబోయే రెండు నెలల్లో పసిడి భారీగా పెరగొచ్చని తెలుస్తోంది. వచ్చే నెల నుంచి పెళ్లిళ్ల సీజన్ కూడా ప్రారంభమవుతోంది. అంటే గోల్డ్ వినియోగం ఎక్కువవుతుంది. చాలా మంది బంగారం కొనొచ్చు, అంటే డిమాండ్ పెరుగుతుంది. దీంతో రేట్లు కూడా మరింత పెరిగే ఛాన్స్ ఉండొచ్చు. గోల్డ్ మ్యాన్ సాక్స్, ఇతర అంతర్జాతీయ ఆర్థిక సంస్థల అంచనాల ప్రకారం బంగారం ధర ఏటా పదిహేను నుంచి ఇరవై శాతం వృద్ధిని నమోదు చేస్తుంది. ఈ లెక్కన చూస్తే బంగారం ధరలు భవిష్యత్తులోనూ జెట్ స్పీడ్ కన్ఫర్మ్. రూపాయి పతనం కూడా గోల్డ్ రన్ కో రీజన్. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ తగ్గడం వల్ల దిగుమతి చేసుకునే బంగారం ధర మన దేశంలో ఆటోమేటిక్గా పెరుగుతోంది.